విజయవాడ తూర్పు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి devineni avinash రెండవ డివిజన్లో అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా devineni avinash మాట్లాడుతూ నిన్న విజయవాడ నగరంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి హేయమైన చర్య అని తెలిపారు. వారధి దగ్గర నుంచి రామవరపాడు వరకు ప్రజాస్పందన చూసి తట్టుకోలేక టీడీపీ వారు ఇలాంటి చర్యలు చేస్తున్నారని అన్నారు. టీడీపీ వారికి సిగ్గుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాగా పనిచేయండి అని అన్నారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ విజయవాడలో ఉన్న టీడీపీ నాయకులపై చర్యలు తీసుకోవాలని, ఏ జిల్లాకి వెళ్లినా జగన్మోహన్ రెడ్డికి నీరాజనం పడుతున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడని అనుకుని టీడీపీ నాయకులు ఇలాంటి దాడులు చేస్తున్నారని తెలిపారు. దాడి చేసిన వారి వెనుక చంద్రబాబు నాయుడు, లోకేష్, విజయవాడ టీడీపీ నాయకులు ఉన్నారు. వారిని కఠినంగా శిక్షించాలని తెలిపారు. నారా లోకేష్ కు బ్రెయిన్ మోకాళ్లలో ఉంటుందని, ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్!
జోహార్! జోహార్! జోహార్! జోహార్! జోహార్! జోహార్!
జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
పైనుంచి జోహార్! జోహార్! మెట్లెక్కి పైకి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్!
విజయవాడ నగరంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి నిజంగా బాధాకరమైన విషయం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఒక సిగ్గుమాలిన చర్యగా ఈరోజు విజయవాడ నగరంలో కనకదుర్గమ్మ వార దగ్గర నుంచి గారా రామవరపాడు రింగ్ దాకా ఈరోజు వేలాది మంది ప్రజానికం ప్రతి ఒక్కరు గారు బయటికి వచ్చి కనీ విని ఎరగని రీతిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రజాస్పందన చూసి తట్టుకోలేక ఓర్వలేక ఏదైతే ఈ ప్రాంతంలో మేము బలంగా ఉందని చెప్పని సంకలు గుద్దుకునే తెలుగుదేశం పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రజాస్పందన చూసి తట్టుకోలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసి నీచపు చర్య నిన్న తెలుగుదేశం పార్టీ చేస్తాం. ఈరోజు మేము అందరం గారు తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా నిన్న మా అందరికి గారు ఎంతో బాధ అనిపించింది. ఆధ్వర్యంలో ఇదంతా గారు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఒక ఆధ్వర్యంలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. వెంటనే చంద్రబాబు నాయుడు మీద కానివ్వండి, నారా లోకేష్ మీద కానివ్వండి, విజయవాడ నగరానికి సంబంధించిన ఎవరైతే కారకులు ఉన్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఈరోజు పోలీసు వాళ్ళు, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు తక్షణంగా కేసు నమోదు చేసి యాక్షన్ తీసుకోవాల్సింది ఈరోజు మేము అందరం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం గారు డిమాండ్ చేస్తాం గారు జరుగుతుంది.
ఈరోజు ఏదైతే మీకు నిజంగా దమ్ముంటే, ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి లాగా పనిచేయండి, జగన్మోహన్ రెడ్డి గారి లాగా సంక్షేమ కార్యక్రమాలు చేయండి. ఈరోజు అవి చేయలేక చేతగాక ఏ జిల్లా వెళ్ళినా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారికి లక్షలాది మంది ప్రజానికం స్వాగతం పలుకుతున్నారు, ఇంకో పక్క మీరు కూటమిగా ముగ్గురు ఏర్పడి ఏ జిల్లాకి వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా జనాలు లేక వెలవెలబోతుంటే మీ ఏరుపుతనంతో, మీ కుళ్ళుతనంతో ఈరోజు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న దాడి జరిగింది. ఈరోజు వెనకమాల మేము ఉన్నాం, ఆయన ఎంతో ఇబ్బంది పడుతూ అయినా చిరునవ్వు గర ఇంత చిరునవ్వు గారు తగ్గల మొహంలో ధైర్యం.